అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికి కూడా వీడియోను మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ అనేటివి రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే మెగా డిఎస్సికి సంబంధించి ఆశలు అనేటువంటి అప్డేట్. ఇక్కడ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మెగా డిఎస్సి ఉంటుందని ప్రకటించడంతో నిరుద్యోగులు గంపెడాశలు అయితే పెట్టుకున్నారు. గత ప్రభుత్వం హయాంలో ఒక్కసారి 2017లో మాత్రమే ఉపాధ్యాయ నియామక ప్రక్రియ చేపట్టారు. అప్పటి నుంచి నోటిఫికేషన్ లేకుండా పోయింది. దీంతో బీఎడ్ డిఎడ్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు టీచర్ కొలువుల కోసం గంపెడాశతో ఎదురు చూస్తున్నారు. ఓవైపు సర్కారు పాఠశాలలో ఖాళీలు వెక్కిరిస్తున్నాయి. విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యాబోధన అయితే అందడం లేదు. ఉన్నత తరగతులకు బోధించేటువంటి ఉపాధ్యాయులు లేకపోవడంతో ఎస్జిటిలతోనే సర్దుబాటు చేస్తున్నారు. దీంతో ఇటు ప్రాథమిక అటు ఉన్నత తరగతులు విద్యార్థులైతే అవస్థలైతే పడుతున్నారు. ఇక్కడ గత ప్రభుత్వం సెప్టెంబర్లో డిఎస్సి ప్రకటన చేసింది. అభ్యర్థులు కనుక చూసుకుంటే ఆన్లైన్లో దరఖాస్తులు అయితే దానికి సంబంధించి అయితే స్వీకరించడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు. ఫిబ్రవరిలో డిఎస్సికి సంబంధించినటువంటి రాత పరీక్ష జరగాల్సి ఉండగా కొత్త ప్రభుత్వం మరిన్ని పోస్టుల భర్తీకి చర్యలు చేపడుతుందని ప్రకటించడంతో అభ్యర్థుల్లో హర్షం అనేటువంటిది వ్యక్తం కావడం జరిగింది. నిరుద్యోగులకు మేలు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల విద్యాశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇందులో మూతబడినటువంటి పాఠశాలలను తెరిపించాలని, ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండాలని ఆదేశించారు. ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసేందుకైతే చర్యలు చేపడతామని ప్రకటించారు. మెగా డిఎస్సి వేయనున్నట్లయితే తెలిపారు. అయితే గత ప్రభుత్వం ప్రకటించినటువంటి డిఎస్సిలో కనుక చూసుకుంటే ఇది ఆదిలాబాద్కు సంబంధించినటువంటి జిల్లా అప్డేట్ అండి. ఇక్కడ 275 పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఇందులో 54 స్కూల్ అసిస్టెంట్లు, 206 ఎస్జిటి, అదేవిధంగా 13 భాషా పండిత, 2 పీఈటీ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. ప్రస్తుతం మరొక 22 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే పెరిగాయి. ఎస్జిటి పదోన్నతులు నిలిచిపోయాయి. ఈ ప్రక్రియ పూర్తయితేనే మరొక 250 పోస్టులు పెరగనున్నాయి. దాదాపు 500 వరకు ఎస్జిటీలు, 76 స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు నోటిఫికేషన్ అనేటువంటిది జారీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు మార్చి నుంచి ఉపాధ్యాయుల ఉద్యోగ విరమణ ప్రక్రియ ప్రారంభంగానున్నది. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులకు 2 ఏళ్ల పాటు సర్వీస్ పొడిగించినటువంటి విషయం తెలిసిందే.
2024లో 61 మంది ఎస్జిటి, భాషా పండితులు, స్కూల్ అసిస్టెంట్లు, 16 మంది పీజీహెచ్ఎంలు ఉద్యోగ విరమణ చేయనున్నారు. అప్పటి వరకు మనకు నోటిఫికేషన్ జారీ అయితే మరిన్ని పోస్టులు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి అంశం. నోటిఫికేషన్ కోసం ఎదురుచూపు నిరుద్యోగులు, ఉపాధ్యాయులు కొలువుల కోసం అయితే చూస్తున్నారు. ఉపాధ్యాయ కొలువు కోసం అయితే గత ప్రభుత్వం 2017లో డిఎస్సి నోటిఫికేషన్ వేయగా 2020 వరకు ఆ పోస్టులను భర్తీ చేసింది. ఇంకా భర్తీ అయితేనే ఉన్నాయండి, తేపకోట వస్తూ ఉంటుంది. ఇక్కడ తర్వాత పలుమార్లు నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించినప్పటికీ అమలుకైతే నోచుకోలేదు. ఎన్నికల ముందు డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించినప్పటికీ ప్రక్రియ అర్థవంతంగా నిలిచిపోయింది. నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించిన ప్రతిసారి నిరుద్యోగులు కోచింగ్ సెంటర్ల వైపు పరుగు తీస్తున్నారు, పుస్తకాల కుస్తీ పడుతున్నారు. అయినప్పటికీ వారి కళ అనేటిది నెరవేరడం లేదు. కొత్త ప్రభుత్వంలోనైనా ఈ ప్రక్రియ పూర్తి చేస్తే కొలువు సాధిస్తామనేటువంటి ధీమాతోనైతే నిరుద్యోగులు ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాను. ప్రతిసారి మీరు కోచింగ్ పోవాల్సినటువంటి అవసరం లేదండి. ఒక్కసారి ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, మన యొక్క మెథడాలజీకి సంబంధించిన పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం మనకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి కోచింగ్కి వెళ్ళిందంటే సరిపోతుందండి. ఒకవేళ మీ కోచింగ్కి వెళ్ళకపోయినా ఏ రకమైనటువంటి అంశాలు ఎలా చదవాలి అనేటువంటి అవగాహన ఉంటే సరిపోతుంది. కాబట్టి అనవసరంగా డబ్బులు ఖర్చు చేసుకోకండి. వేరే చోట్ల సిటీలలో ఉండాల్సినటువంటి అవసరం లేదండి. మీకు దగ్గరలోనే, మీ ఊరు దగ్గరలోనే ఒక ఇద్దరు ముగ్గురు సపరేట్గా రూమ్ తీసుకొని ఉన్నా కూడా ఖర్చులు అనేటివి తగ్గుతాయి. అదేవిధంగా చాలామంది అయితే మేము ప్రైవేట్ జాబ్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా గతం నుంచి అయితే ఆ రకంగా మీరు పార్ట్ టైమ్గా ఏదైనా చేసుకుంటే బాగుండేది. కానీ ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ కనుక చూసుకుంటే ఎప్పుడో ఎప్పుడో అన్నట్టుంది. కాబట్టి ఇంకో వారం రోజుల్లో మనకు క్లారిటీ వస్తుంది అని కూడా ఇక్కడ నిన్నటి న్యూస్ పేపర్లోనైతే ఇచ్చారు. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూద్దాం. ఇక ఒక 1 మంత్ అయితే వెయిట్ చేయండి. 1 మంత్ వెయిట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి అంశం పైన ఒక ఖచ్చితంగా మనకు క్లియర్గా మీకు ఒక ఐడియా వచ్చే విధంగా దానికి సంబంధించినటువంటి వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించిన వివరాలు. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లు 76, ఎస్జిటి 206, భాషా పండిత్ 13, పీఈటీ 2, మొత్తం 297 పోస్టులు అయితే ఉన్నాయి అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే ఇక్కడ చూసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ నిన్నటి అంశంలో భాగంగా 12,000 పోస్టులకు ఛాన్స్. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు కూడా ఇటీవల మంత్రులకు అధికారులను కలిసి డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని కోరారు. దీనిపైన ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన అయితే వచ్చింది అనేటువంటి అంశం. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు అయితే కొద్ది రోజులుగా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ పైన కసరత్తు చేస్తున్నారని తెలిసింది. గతంలో జారీ చేసినటువంటి 5,089 పోస్టులకు మరో 5,000 టీచర్ పోస్టులు, అదేవిధంగా 2,000 స్పెషల్ టీచర్ పోస్టులు జత చేసి దాదాపుగా 12,000 పోస్టులు భర్తీ చేసేందుకు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే ఇప్పటికిప్పుడు కనుక డిఎస్సి నోటిఫికేషన్ వస్తే కనుక ఇంతకు మించి పోస్టులకైతే మనకు రాదు. ఇక నెక్స్ట్ గతంలో దరఖాస్తు చేయని వారికి కూడా అవకాశం కల్పించి పరీక్షలు మేలో నిర్వహించే విధంగా అధికారులు కసరత్తు చేస్తున్నారనేటువంటి అంశం నిన్న చూసాం. ఇక్కడ ఇదంతా కూడా పక్కకు పెట్టేస్తే డిఎస్సి నోటిఫికేషన్, టెట్ టీచర్ల ప్రమోషన్ల పైన విద్యాశాఖ ప్రక్రియ వేగమవుతుంది. టీచర్లకు టెట్ ఉంటేనే ప్రమోషన్స్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఇప్పుడు టెట్ పరీక్ష, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు లీగల్ సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్యలు తొలగిపోయేలోపు డిఎస్సి పరీక్షలు నిర్వహించేలా అధికారులు చర్యలు ప్రారంభించారు అనేటువంటి అంశం. అయితే ఇక్కడ ఒకవేళ వచ్చే నెలలో టెట్ నోటిఫికేషన్ జారీ చేసిన డిఎస్సికి అడ్డు లేకుండా చూసేలా కసరత్తు అయితే చేస్తున్నారు అనేటువంటి అంశం. అంటే టెట్ పెట్టే ఉద్దేశం కూడా ఉంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలంటే మరొక 7 నుంచి 8 నెలల సమయం అయితే పడుతుంది. ఇక్కడ దీనికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదని అధికారులు అయితే పేర్కొన్నారు. అంటే 7 నుంచి 8 నెలలు ఒకవేళ టెట్ అవన్నీ పెట్టేసి బదిలీలు, ప్రమోషన్లు అవన్నీ చేస్తే దాని తర్వాత ఈ అంశం పైన మరొక వారం రోజుల్లో క్లారిటీ వస్తుంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఒక వారంలో దీనికి సంబంధించిన స్పష్టత రావాలని అందరం కూడా కోరుకుంటున్నాం. ఇక్కడ నెక్స్ట్ ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం కాదండి, డిఎస్సికి సంబంధించి టీఎస్ డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా చూసుకుంటే డిఎస్సి నియామకాలు మళ్ళీ టీఎస్పీఎస్సికి ఇచ్చే ప్రతిపాదన చేస్తున్నటువంటి ప్రభుత్వం అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మరి మీరు టీఎస్పీఎస్సికి ఇస్తే బెటర్ అనుకుంటున్నారా, లేదంటే డిఎస్సిని కండక్ట్ చేస్తే బెటర్ అనుకుంటున్నారా? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు కొత్తగా టెట్ నిర్వహించిన 2009 లోపు ఎస్జిటిగా ఉన్న టీచర్లు 2015 రూల్ ప్రకారం ఇక్కడ టెట్కు సంబంధించి ఉపాధ్యాయులు కావాలని అడుగుతున్నారు కదా, అయితే 2015 రూల్ ప్రకారము ఇక్కడ 4 సంవత్సరాల సడలింపుతో 2019 లోపు టెట్ పేపర్ 2 పాస్ కావాలి. ఎప్పుడు 2009 లోపు ఎస్జిటిగా ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఎస్జిటి వాళ్ళైతే అయితే కాబట్టి ఆ రూల్ ఇప్పుడు చెల్లదని 2019 తర్వాత నియామకమైనటువంటి ఎస్జిటిలకే ఇప్పుడు టెట్ పేపర్ 2 ఉంటే వారికి ప్రమోషన్స్కు అవకాశం ఇవ్వాలని, పాత వారికి 2009 లోపు టీచర్లకి ఇప్పుడు టెట్ పేపర్ 2 పాస్ అయిన వారికి కూడా ప్రమోషన్ అనేటువంటిది ఇవ్వరాదు అని దీనికి సంబంధించి మళ్ళీ హైకోర్టులో కేసు అనేది వేయబోతున్నారు. అంటే ఇక్కడ మళ్ళీ ఈ కేసుల పర్వం ఒకదాని వెనుక ఒకదాని వెనుక వస్తూనే ఉంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా వీటికి సంబంధం లేకుండా ఖాళీ అయ్యేటువంటి పోస్టులను మొత్తంగా 15,000కు పైగా ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ వేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనకు డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేశారు. కాబట్టి ఆ రకంగా ఇస్తే బాగుంటుంది. 15 నుంచి డిఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ ఈ నెల 17వ తేదీ నుంచి డిఈ సెట్కి సంబంధించి రెండో విడత ప్రవేశాల కౌన్సిలింగ్ నిర్వహించినట్లయితే కన్వీనర్ శ్రీనివాస్ సార్ అయితే తెలిపారు. 17వ తేదీన ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందని, 18 నుంచి 22వ తేదీ వరకు అయితే వెబ్ ఆప్షన్లు చెప్పుకోవచ్చని ఇచ్చుకోవచ్చని పేర్కొన్నారు. ఇక్కడ 20వ తేదీన సీట్ల కేటాయిస్తారు. తొలి విడత కౌన్సిలింగ్ 1152 మంది చేరారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక డిఎస్సి మన డిఈడికి అయితే ఆదరణ అయితే తగ్గిపోయినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం.
నెక్స్ట్ విద్యాశాఖ మంత్రిగా కోదండరాంకి అయితే ఛాన్స్ అంటే ఇక్కడ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి గవర్నర్ కోటాలో భాగంగా ఎమ్మెల్సీ స్థానం అయితే కోదండరామ్ గారికి అయితే దక్కనున్నది. అదేవిధంగా ఆయన కోరుకున్నట్టుగానే విద్యాశాఖ మంత్రిగా కోదండరామ్ గారికి అయితే ఛాన్స్ అనేటువంటి అంశం నిన్న V6 news పేపర్లోనే మనం చూడడం జరిగింది. నెక్స్ట్ TSPSC చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ మురళి యూపీఎస్సీ స్థాయిలో తీర్చిదిద్దేందుకే చర్యలు అనేటువంటి అంశం అయితే ఇక్కడ ప్రభాత వార్తలో రావడం జరిగింది. వివాదాలకు నిలయంగా మారినటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని గాడిలో పెట్టేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నాలు అయితే ప్రారంభించారు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు జాతీయ స్థాయిలో పేరు తేవాలన్న లక్ష్యంతో ఇప్పటికే అడుగులైతే వేశారు. ఈ నెలాఖరులో బోర్డు చైర్మన్ ఇతర సభ్యులను నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల తన ఢిల్లీ పర్యటనలో భాగంగా యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని, కార్యదర్శి శశి రంజన్ కుమార్ను అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఏ శాంతికుమార్తోనైతే కలిసి సలహాలు సూచనలు తీసుకున్నారు. అంతేగాక రాష్ట్ర కమిషన్ అధికారులకు ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించాలని కూడా నిర్ణయించారు. పబ్లిక్ కమిషన్కు అంటినటువంటి ప్రశ్నపత్రాల లీకేజీ, అవినీతికి సంబంధించినటువంటి మకిలిని తొలగించి పూర్తి స్థాయిలో పారదర్శకంగా నిర్వహించేందుకైతే దీనికి సంబంధించి బోర్డును ఏర్పాటు చేయాలని అయితే నిర్ణయించారు. అందులో భాగంగా సమర్థులైనటువంటి ఐఏఎస్ అధికారులు, పదవీ విరమణ చేసినటువంటి ఐఏఎస్లు, ప్రొఫెసర్లు, ఇతర నిష్ణాతులైనటువంటి వాళ్ళను గుర్తించాలని అధికారులకైతే ఇప్పటికే ఆదేశించి కసరత్తును వేగవంతం చేశారు. అధికారులు, పార్టీ నేతలు అందించినటువంటి సమాచారం ప్రకారం TSPSC చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ మన అధికారి ఆకునూరి మురళి పేరు ముందు వరుసలో ఉన్నట్లయితే సమాచారం. ఖచ్చితంగా ఆయనకిస్తే అందరూ కూడా సంతోషిస్తారు. ఖచ్చితంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఏపీలో విద్యా వ్యవస్థను గాలిలో పెట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి ఇస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అభ్యర్థులు కూడా ఇక్కడ సానుకూలంగా దానికి సంబంధించి అయితే సంతోషిస్తారు. కాబట్టి ఇక్కడ ఆయన అయితేనే బోర్డు నిర్వహణకు సరైనటువంటి అధికారి అని అనుకుంటున్నట్లయితే తెలిపింది. రాష్ట్ర విద్యా వ్యవస్థ ఉజ్వలంగా మార్చాలన్న తపనతో పాటు ప్రగతిశీల భావాలు ఉన్నటువంటి మురళి అయితేనే కమిషన్ను చక్కదిద్దుతారని సీఎం ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైనటువంటి అధికారులు మురళి అన్న విషయం తెలిసిందే. అయితే గత ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఏకంగా సర్వీస్ ఉండగానే తన పదవికి రాజీనామా చేసి సంచలనం అయితే సృష్టించారు. అదే సందర్భంగా ఆయనలోని ప్రతిభను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళిని విద్యాశాఖ సలహాదారుగా తీసుకుంది. అక్కడే ఏడాది కాలం పాటు పనిచేసి ఇక్కడ ఏపీ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకైతే శ్రీకారం చుట్టిన అధికారిగా పేరు గడించారు. ఆ తర్వాత తన స్వరాష్ట్రంలోనే ఉండి సేవలు అందించాలని తిరిగి వచ్చారు. శాసనసభ ఎన్నికలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. బీఆర్ఎస్ సర్కార్ను ఓడించాలని ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం తర్వాత ఎన్నికల్లో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ మేరకు టీఎస్పీఎస్సీని సమూలంగా ప్రక్షాళన చేయాలని తీసుకున్న నిర్ణయం మేరకైతే ప్రక్రియను వేగవంతం చేశారు. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఎన్నికల ప్రణాళికలో ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగానే ఈ నెలాఖరులోగా బోర్డును ప్రక్షాళన చేసి ఉద్యోగ నియామక ప్రక్రియను అయితే వేగవంతం చేయాలని సీఎం బోర్డులో ఇక్కడ మొత్తం చైర్మన్తో సహా 11 మంది సభ్యులు ఉంటారు. గత ప్రభుత్వ హయాంలో చైర్మన్గా ఉన్నటువంటి బి జనార్దన్ రెడ్డితో పాటు ఆర్ నారాయణ కారం రవీందర్, బండి లింగారెడ్డి రాజీనామాలు అయితే చేశారు. ఇక్కడ వీటికి సంబంధించి ఆమోదం తెలపడం జరిగింది. దానికి సంబంధించిన అంశం అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ మిగతా వారు కూడా ఇక్కడ మన సుమిత్ర ఆనంద్ తనోబా, కోట్ల అరుణకుమారి తప్ప మిగతా వాళ్ళంతా రాజీనామా చేశారు. వారు కూడా రాజీనామా చేస్తే సరి, లేకపోతే చైర్మన్తో పాటు 8 మంది సభ్యులు నియమించేటువంటి ప్రక్రియకైతే కసరత్తు జరుగుతున్నది. సంక్రాంతి పండుగ తర్వాత వారి నియామక ప్రక్రియ జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం. దాని తర్వాత నెక్స్ట్ తేదీలు కానీ మిగిలినటువంటి నోటిఫికేషన్ల ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. అయితే ఇక్కడ మనకు మా కొద్ది TSPSC పదవులు అంటూ దీనికి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ క్లియర్గా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని దీన్ని చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాతనే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు సీఎం రేవంత్ నేతృత్వంలో మంత్రులు, అధికారుల బృందం ఈ నెల 15న దావోస్కి అయితే వెళ్తున్నారు. అక్కడి నుంచి యూకే వెళ్తున్న సీఎం తిరిగి 25వ తేదీన హైదరాబాద్కి వస్తారు. ఆ తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ పదవుల భర్తీ పైన ఒక స్పష్టత వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ ఇప్పటికే కమిషన్ ఇప్పటికే దానికి సంబంధించి అయితే ఇక్కడ వరుసగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ప్రకటించి ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు జారీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి 6 ఏళ్ల పాటు పూర్తిగా పాలక మండలి కొనసాగేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక ఫిబ్రవరిలో గ్రూప్ 1కి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటి అప్డేట్ చూసుకుంటే నూతన పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు జారీ చేయడం ప్రారంభించాలని ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఫిబ్రవరి నెలలో గ్రూప్ 1కి సంబంధించిన ఉద్యోగాల భర్తీకి ప్రకటన జారీ చేయాలన్నటువంటి పట్టుదలతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఆ తర్వాత రద్దయిన వాయిదా పడినటువంటి పరీక్షలను నిర్వహించేందుకైతే తేదీలను ప్రకటించాల్సి ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం తొలి వార్షికోత్సవం జరుపుకునేందుకు లోపే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, ఈ దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని సీఎం రేవంత్ అయితే నూతన సంవత్సరం సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ప్రకటించినటువంటి సంగతి తెలిసిందే అనేటువంటి అంశం. అయితే TSPSC పాలక మండలి ఏర్పాటుకు సీఎం కసరత్తు, సర్వీస్ కమిషన్ పదవులకు ఆసక్తిగా లేనటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు, దాని తర్వాత పదవీ కాలం 62 ఏళ్ళు ఉండడమే కారణం. ఇక్కడ రేవంత్ విదేశీ పర్యటన నుంచి వచ్చాకే నియామకాలు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఎందుకంటే 62 సంవత్సరాల వరకే ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఇప్పుడు దీనికోసం సర్వీస్ను వదులుకొని రావాలంటే అంత ఈజీ కాదు కాబట్టి ఆ రకమైనటువంటి అంశమే ఇక్కడ ఇచ్చారు. పూర్తిగా మీరు చదువుకోవాలనుకుంటే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్, శాసనమండలిలో ఖాళీ అయినటువంటి రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికకైతే నోటిఫికేషన్ జారీ అయింది. రెండు ఎమ్మెల్సీలకు విడివిడిగా నోటిఫికేషన్ల అసెంబ్లీ కార్యాలయంలో కనుక చూసుకుంటే దీనికి సంబంధించి విడుదల చేసింది. అయితే ఇక్కడ ఎమ్మెల్యే కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానాలండి, ఎమ్మెల్యే ద్వారా ఎన్నుకోబడతారు కదా ఆ రకంగా. దాని తర్వాత నెక్స్ట్ గురువారం విడుదల చేసింది. గురువారం నుంచి ఇక్కడ ఈ నెల 18 వరకు నామినేషన్లు స్వీకరించున్నారు. 19 నామినేషన్ల పరిశీలన, 22 వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం. ఈ నెల 29న పోలింగ్, అదే రోజు సాయంత్రం 5 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ చేపట్టి ఫలితాలు ప్రకటించనున్నారు. అయితే రెండు స్థానాలకు విడివిడిగా నోటిఫికేషన్ జారీ చేయడంతో ఈ రెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ క్లీన్ సిటీల్లో హైదరాబాద్కు 9వ స్థానం. ఇక్కడ గుండ్ల పోచంపల్లి, నిజాంపేట, సిద్దిపేటలకు అవార్డులు అనేటువంటి అంశం. దేశంలో క్లీనెస్ట్ సిటీగా ఏడోసారి ఇండోర్ టాప్ అనేటువంటి అంశం కూడా గుర్తుపెట్టుకోవాలి. స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు అందజేసినటువంటి రాష్ట్రపతి అనేటువంటి అంశము. మొత్తంగా క్లీన్ సిటీల్లో హైదరాబాద్కి ఎన్నో స్థానం అంటే 9వ స్థానము. అదేవిధంగా దేశంలో క్లీనెస్ట్ సిటీగా ఏడవసారి మనకు ఇండోర్ అనేటువంటిది ఎన్నిక కావడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన యొక్క వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఇక్కడ అదే అంశాన్ని అయితే మనకి ఇక్కడ దీనికి సంబంధించి ఈనాడులో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ భారత్ మాల్దీవులకు సంబంధించిన వివాదాలకు కారణం, ఎందుకంటే వార్తల్లో నిలుస్తున్నది జీకే పరంగా వాటికి సంబంధించిన అంశాలను మనం నేర్చుకోవాలి. దానికి సంబంధించిన అంశం ఇదండి. కంప్లీట్గా పెద్ద ఆర్టికల్ అయితే ఉంది కాబట్టి మీకు మన గ్రూప్లో షేర్ చేస్తాను. నెక్స్ట్ అంశం చూసుకుంటే 2035 నాటికి స్పేస్ స్టేషన్ ఇస్రో చీఫ్ అయితే చెప్పడం జరిగింది. 2035 అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించాలని, ఆ కేంద్రానికి భారతీయులు వెళ్ళాలని, అక్కడ పరిశోధనలు జరగాలని ఇస్రో చీఫ్ అయితే సోమనాథ్ అయితే ఆకాంక్షించారు. నెక్స్ట్ 2040 నాటికి చంద్రుడిపైన భారతీయ వ్యోమగామి ఉంటాడని భావిస్తున్నట్లు ఇస్రో చీఫ్ అయితే వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించిన అంశము ప్రధాని మోదీ గారు కూడా మిగిలినటువంటి చాలామంది వ్యక్తులు కూడా ఈ రకమైనటువంటి అంశాలను అయితే మీరు ప్రస్తావించినటువంటి అంశం అయితే మీరు చూస్తూనే ఉన్నారు. కాబట్టి 2014 మరి 2040 వరకేమో చంద్రుడిపైన భారతీయ వ్యోమగామి ఉంటాడనేటువంటి అంశము, అదేవిధంగా 2035 నాటికైతే స్పేస్ స్టేషన్ అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రతిష్టాత్మకంగా బయో ఏషియా సదస్సు 21వ ఎడిషన్ ప్రారంభానికైతే విస్తృత ఏర్పాట్లు. ఇక్కడ బయో ఏషియా 2024 సదస్సు 21వ ఎడిషన్ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతుంది. ఇక్కడ హైదరాబాద్లో దీనికి సంబంధించినటువంటి సదస్సు అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కన్వెన్షన్ సెంటర్లో ఫిబ్రవరి 26 నుంచి 28 వరకు అయితే 3 రోజుల పాటు ఈ సదస్సు ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ODF ప్లస్లో ఇల్లెందులకు 11వ ర్యాంక్ అనేటువంటి అంశము, ఈ అంశాన్ని కూడా మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా గుర్తుపెట్టుకోవాలి. 6 దేశాల పాస్పోర్ట్లు పవర్ఫుల్ అనేటువంటి అంశం. ఫస్ట్ ర్యాంకులో France, Germany, Italy, Japan, Singapore, Spain. ఇవి వరుసగా మనకు 1, 2, 3, 4, 5, 6 వరుస దేశాలు అనేటువంటివి చూడొచ్చు. నెక్స్ట్ ఈ దేశాల వారికి 194 దేశాల్లో వీసా ఫ్రీ ఎంట్రీ అనేటువంటి అంశం. ఇక్కడ ఇండియాకు సంబంధించిన ర్యాంకును గుర్తుపెట్టుకోవాలి. వరుసగా 5 దేశాలకు సంబంధించిన అంశాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. 80వ ర్యాంకులో ఇండియా, 62 దేశాల్లో వీసా ఫ్రీ ఎంట్రీ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశం. ఈ ఈ దేశాలు మనకు పైన చూసాం కదా, వీటికి 194 దేశాల్లో వీసా ఫ్రీ ఎంట్రీ అనేటువంటిది ఉంటుంది. ఆ రకంగా ఇక్కడ మొత్తంగా దీనికి సంబంధించిన అంశం. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ల లిస్ట్ని ఇక్కడ హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనేటువంటిది రిలీజ్ చేసింది. ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా France, Germany, Italy, Japan, Singapore, Spain దేశాల పాస్పోర్ట్లు 2024 మోస్ట్ పవర్ఫుల్ అని వెల్లడించింది. దీనికి సంబంధించిన అంశం మన దేశానికి సంబంధించిన స్థానాన్ని కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఈ కరెంట్ అఫైర్స్ క్లిప్స్ అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో మీకు పోస్ట్ చేస్తాను. క్రింద లింక్స్ అనేవి ఉంటాయి. టైటిల్ మీద క్లిక్ చేసినా కామెంట్ సెక్షన్లో చూసినా కూడా అక్కడ క్లిక్ చేసి మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.